ఉండాలి, ఖచ్చితంగా సహకారాలు అందించాలి.
Good morning madam.
ఓకే రఫీ గారు, 8 ప్రశ్నలు సంధించారు. ఎస్, ప్రతిపక్షంలో ఉన్నా లేదంటే ఒక సామాన్య పౌరుడైనా అడిగే అవకాశం ఉంటుంది. నేను లోకేష్ ప్రతిపక్ష హోదా లేనటువంటి మీరు అడుగుతున్నారా అని చెప్పి ఏదైతే కామెంట్ చేశారో ఓకే, రాజకీయంగా ఇవన్నీ ఉండేవే. కానీ నేను అడిగేది ఏంటంటే ఇన్ని రోజులైనా ఇంకా ఆకలి కేకలు వినిపిస్తున్నాయి. మా ప్రభుత్వంలో ఈ విధంగా వరదలు వచ్చినప్పుడు నెక్స్ట్ డేనే మేము సరుకులన్నీ కూడా పంపిణీ చేసాం, ఎక్కడికక్కడ క్లియర్ చేసాము. ఇన్ని రోజులైనా ఇంకా చేయట్లేదు, ఇంకా లోతట్టు ప్రాంతాలు ఆ విధంగా ఉండిపోయాయి. 5-6 లక్షల మందిని కూడా ఆదుకోలేని దీనస్థితిలో ఉన్నామా? మీ ఆర్భాటము, మీ యొక్క పబ్లిసిటీ వల్ల ఇంత భారీ నష్టం జరుగుతోంది అని చెప్పి అడుగుతూ ఉన్నారు.
మేడం నమస్తే మీకు, అలాగే ప్యానల్ ఉన్నటువంటి మిత్రులకి అందరికి. జగన్మోహన్ రెడ్డి గారికి నది ఏదో వాగేదో తెలియదు. Budameru నది అని చెప్పి వచ్చి చెప్పెళ్ళాడు. ఏదో మా ఏరియాకి వచ్చి కాస్త నీళ్ళలో నుంచొని 4 ఫోటోలు దిగి చేతులు ఊపి వెళ్ళిపోయాడు. బెంగళూరులో కూర్చున్నాడు. ఇక్కడ ఏం జరుగుతుందో అతనికి తెలియదు. ఆ సాక్షి పేపర్లో పనిచేసే వాళ్ళు ఒక మ్యాటర్ పెట్టి ఆయనకి పంపిస్తే ఆయన సెల్లో నుంచి ట్విట్టర్లో నుంచి పంపించాడు. ఇక్కడ క్షేత్రస్థాయికి వస్తే ఇక్కడ తెలుస్తుంది ఎలా సహాయ కార్యక్రమాలు జరుగుతున్నాయో, ఏ రకంగా ఆహార పొట్లాలు, ఏ రకంగా మంచినీళ్ళు, ఏ రకంగా పాలు ఏ రకంగా ఇస్తున్నారో చూస్తే తెలుస్తుంది. బెంగళూరు ప్యాలెస్లో కూర్చుంటే ఏం తెలుస్తుంది? ఇక్కడ ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. 40,000 టన్నుల ఆహార పదార్థాలు మొత్తం కూడా పంచడం జరిగింది. ప్రతి మంత్రి, రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులందరూ అన్ని ఏరియాలు తిరుగుతూ ఉన్నారు. ఇవాళ నుంచి ఎన్నో ప్రతి ఇంటికి రెవెన్యూ అధికారులు ఇతర జిల్లాల్లో ఉండేటువంటి వారు వచ్చి ఏ ఇంటికి ఎంత నష్టం జరిగింది అంచనా వేసి రిపోర్ట్ తయారు చేస్తున్నారు. ప్రతి ఇంటికి వెళ్తారు. ఇంట్లో లేని వాళ్ళు వచ్చిన తర్వాత వెళ్తారు. ఇవాళ ఖమ్మం జిల్లాలో
ఇప్పటికీ అంటే కొలుక్కు వచ్చినాయి అనుకోవచ్చు రఫీ గారు. చాలా వరకు క్లీన్ చేసినటువంటి వీడియోస్ కూడా చూస్తున్నాం.
అదే ఇప్పటికే
ఫైర్ ఇంజన్స్ వచ్చి క్లీన్ చేసి ఈ విధంగా ఎప్పుడు చూడలేదు అంటూ కూడా ప్రజలు చెప్తున్నారు. కానీ ఇంకా శివార్ ప్రాంతాలు ఉంటాయి కదా, ఆ ఏరియాస్ లో పరిస్థితి
చెప్తున్నా, అదే మీ inews ప్రతినిధిని పంపించండి, ఏ రకంగా ప్రభుత్వం పనిచేస్తుందో ఆయన వాళ్ళే మీకు రిపోర్ట్ పంపిస్తారు.
ఆల్రెడీ ప్రతిరోజు రఫీ గారు మీరు చెక్ చేసుకోండి, inews లో మినిట్ టు మినిట్ అప్డేట్ ఇచ్చాం, మినిట్ టు మినిట్ అప్డేట్ ఇచ్చాం. ఏదైతే ఆహార పొట్లాల పంపిణీ దగ్గర నుంచి అక్కడ నారాయణ అంతా సమీక్షించి వాటరు, ఫ్రూట్స్, బిస్కెట్స్ ఇవి పంపించిన దగ్గర నుంచి డ్రోన్ల దగ్గర నుంచి మినిట్ టు మినిట్ అప్డేట్ మీరు చెక్ చేసుకోవచ్చు.
అదే మరి జరగట్లేదు. అదే కాబట్టి ఇక మీకే తెలుస్తుందా?
మా ప్రతినిధులు అక్కడే ఉన్నారు, అప్డేట్స్ ఇస్తూ ఉన్నారు, చేస్తున్నారు, ప్రత్యేకంగా పంపించిన అవసరం లేదు.
అదే అదే అదే
ఇంకా శివారు ప్రాంతాల్లో వర్షాలతో ఏదైతే వరదలతో వాటర్ ఆ విధంగా ఉండిపోయినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. కొలుక్కొచ్చే సిచ్యువేషన్ ఎప్పుడు, పరిస్థితి ఎప్పుడు?
చెప్పారు కదండి.
మీకు నేను ఆంధ్రపత్రిక 60 సంవత్సరాల క్రితం సెప్టెంబర్లో వేసిన వార్త సర్క్యులేట్ అవుతుంది మెయిన్ పేజీలో. Budameru కి వరద, 10 మంది మృతి, రైళ్లు ఆగటం మీకు పంపిస్తాను నేను. ఇది 60 years క్రితం వచ్చింది ఇలాంటి విపత్తు. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ పత్రిక, అప్పుడు ఉండేటువంటి ఆంధ్రపత్రిక బ్యానర్ ఐటమ్ రాసింది. ఖమ్మం జిల్లాలో 88 సెంటీమీటర్ల వర్షపాతం సడన్ గా నమోదైంది. విజయవాడ పరిసర ప్రాంతాల్లో 31 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. దానివల్ల విపత్తు వచ్చింది. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 205 కోట్ల రూపాయలతో Budameru కట్టలు పటిష్టం చేయటానికి ఫండ్స్ స్టార్ట్ చేసి అప్పుడు ఉన్నటువంటి ఇరిగేషన్ మినిస్టర్ దేవినేని ఉమా గారి నాయకత్వంలో పనులు జరిగితే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ వర్క్స్ ఆపేశాడు. ఆ వర్క్స్ ఆపేసి పనులు జరగకుండానే 2 కంపెనీల కాంట్రాక్టర్లు 205 కోట్ల రూపాయలు బొక్కేశారు. ఇవాళ ఈ పెద్ద వరద రావడంతో 3 గంటలు పడి, 3 గంటలు పడటంతోనే విజయవాడ పరిసర ప్రాంతాల్లో వాటర్ వచ్చింది. ఇది వాస్తవం. ఇందాక మీరు ఇంట్రడక్షన్ లో 3,300 కోట్లు కేంద్రం ప్రకటించిందని చెప్పి అన్నారు. అది నిజం కాదు. ఇంకా కేంద్రం ఒక్క రూపాయి ఇవ్వాల, ముఖ్యమంత్రి స్వయంగా చెప్పారు. అది సరైనటువంటి వార్త కాదు. మేము ఇప్పుడు 6,880 కోట్ల రూపాయలు ప్రాథమిక
రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి వెంకటేశ్వర రెడ్డి గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి క్లారిటీ తీసుకుందాం.
ఇవ్వలేదు. అది ఫేక్ న్యూస్. అది ఫేక్ న్యూస్. కేంద్రం ఇంతవరకు ఇవ్వాల, ఇప్పుడే అంచనాలు
ఇవ్వడం కాదు, ప్రకటించడం అంటున్నాం, ఇవ్వడం గురించి కాదు, వెంటనే ఇవ్వరు కదా.
ప్రకటించలేదని ముఖ్యమంత్రి చెప్పారు. ఆ వార్తని ఒక విలేకరు అడిగితే మేము ఇప్పుడు 6,880 కోట్ల రూపాయలు ప్రాథమిక అంచనాలతో మేము పంపించాము. అదే గవర్నర్కి నిన్న చెప్పారు chandrababu నాయుడు గారు. ఇప్పుడు కేంద్ర బృందాలు కూడా వచ్చి ప్రాథమిక అంచనా వేసింది. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి
రాజేష్ ఫోన్ చేస్తున్నాడు.
గోపి గారు మీ ఆడియో మ్యూట్ చేయండి ప్లీజ్. ఎస్ చెప్పండి రఫీ గారు.
శివరాజ్ సింగ్ కూడా వచ్చి వెళ్ళారు. కేంద్రం నుంచి ఇవాళ రేపు సహాయం రావచ్చు. అయితే ప్రతి ఇంటికి ఆర్థిక సాయం అందించాలనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆలోచిస్తున్నటువంటి విషయం. ఎంత ఆర్థిక సాయం అందించాలనేది కేంద్రం ఇచ్చేటువంటి డబ్బుల మీద ఆధారపడి ఉంటుంది. ఒక పక్కన కృష్ణానదిలో 11 లక్షల క్యూసెక్కుల నీరు ప్రవహించిన అదంతా కూడా ఎక్కడ కూడా విజయవాడ ఊర్లోకి రాలా.
సగం రిటైనింగ్ వాళ్ళు chandrababu నాయుడు గారి హయాంలోనే కట్టారు. మిగతాది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో కట్టడం వల్ల కృష్ణలంక వాసులకి సేఫ్టీగా ఉంది. ఇప్పుడు ఈ Budameru కి 700 కోట్ల రూపాయలతో ప్రణాళికలు రెడీ చేస్తున్నారు. Budameru కు కూడా రిటైనింగ్ వాళ్ళు కట్టాలనేటువంటి ఆలోచన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది. ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇప్పుడు విపత్తులు కేరళలో వాయనాడులో కూడా విపత్తు వచ్చింది, 900 మంది దాకా చనిపోయారు సడన్ గా. కానీ అక్కడ ప్రతిపక్ష నాయకుడు, ముఖ్యమంత్రి ఇద్దరు కలిసి సహాయ కార్యక్రమాల్లో పాల్గొన్నారు, సమీక్షలు చేశారు. ఇది ప్రభుత్వ వైఫల్యాలని చెప్పి అక్కడ చెప్పాల, ఏ రాష్ట్రంలో ఎక్కడ కూడా చెప్పరు. ఇక్కడ ఒక విపత్తు వస్తే దాన్ని ప్రభుత్వ వైఫల్యంగా చెప్పే ప్రతిపక్ష నాయకుడు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు. మరి ఓడిపోయినా అతని ఆలోచనలో ఎటువంటి మార్పులు రాలేదు. ఇంకా అతను ప్రజలకి దూరం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. మీరు ఇప్పుడు విశాఖపట్నం ఆ ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో వరదలు వస్తున్నాయి, అక్కడ తుఫాను కేంద్రీకృతమైందని చెప్పేసి చెప్పడంతోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలర్ట్ అయింది. అలర్ట్ అయ్యి అక్కడ అన్ని రకాలుగా కార్యక్రమాలు చేస్తా ఉంది. నేను కూడా పాత రాజరాజేశ్వరిపేటలోనే ఉంటా. అక్కడే వరదలను నేను చూశాను. అవన్నీ కూడా కార్యక్రమాలు ఎలా జరిగినాయో, పడవలు ఎన్ని వచ్చినాయో, ఎన్ని వేల మందిని పడవలు బయటికి తీసుకొచ్చినాయో అందరికీ తెలుసు. ఇప్పుడు బయట నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు ఒక్కొక్కళ్ళుగా వందల్లో వేలల్లో ఆ వరద ముప్పు గురైన ప్రాంతాలు క్లియర్ చేస్తున్నారు. నిన్నటి నుంచి వెళ్ళటం ప్రారంభించారు. చాలా చోట్ల కరెంటు పునరుద్ధరించడం జరిగింది. ఒక 25 కిలోలతో కూడిన 5 వస్తువులతో కూడినటువంటి కిట్లు మొదటి రోజు 15,000 ఇచ్చారు.
రఫీ గారు, నేను ఒక ప్రశ్న మిమ్మల్ని అడిగాను, దానికి ఇంకా సమాధానం రాలేదు.
నిన్న ఒక 15,000 ఇచ్చారు.
పూర్తి స్థాయిలో ఇంకా ప్రక్షాళన జరగలేదు అలా అని చెప్పి మొత్తానికి జరగలేదు, ఎక్కడా జరగలేదని చెప్పట్లేదు.
చెప్పండి మళ్ళీ ఒకసారి. అవలేదు,
ఎందుకంటే ఇంతకుముందు చెప్పారు మా ప్రతినిధి పంపించమని, హరీష్ భార్గవ్ మా ప్రతినిధులు అక్కడే ఉన్నారు, మినిట్ టు మినిట్ అప్డేట్స్ ఇస్తున్నారు, ప్లే చేస్తున్నారు, చెక్ చేసుకోవచ్చు.
నేనేమి పూర్తి స్థాయిలో జరిగిందని మీకు చెప్పట్లేదే.
మరొకటి ఏంటంటే పూర్తి స్థాయిలో ఎప్పుడే జరిగే అవకాశం ఉంటుంది. మరొకసారి వర్షాలు వస్తాయి గనక మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది.
ఇంకా 2 రోజులు
ఈలోపు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? 8 రోజులు అయింది, ఇంకా ఆకలి కేకలు వినిపిస్తున్నాయి అంటున్నారు. ఫుడ్ ట్రాన్స్పోర్ట్ జరుగుతోంది, కానీ ఆ చివరి ప్లేసెస్ లో వాళ్ళకి జరగట్లేదు అనేది ఒక ఆరోపణ.
అదేం లేదు. ఆకలి ఇప్పుడు బాధితులు లక్షల్లో ఉన్నారు, ప్రభుత్వ సిబ్బంది వేలల్లో ఉన్నారు, మ్యాక్సిమం కృషి చేస్తున్నారు. ఇవా మొత్తం రెస్టోర్ అయిపోయిందని చెప్పి ప్రభుత్వం కూడా చెప్పట్లా. 75% రెస్టోర్ అయింది, వెళుతున్నారు, వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వెళ్తున్నారు. ఫైర్ ఇంజన్లు వచ్చి రోడ్లు ఇళ్ళు మొత్తం కూడా క్లీన్ చేస్తున్నాయి. శానిటరీ సిబ్బంది మొత్తం కూడా అక్కడ ఎటువంటి జబ్బులు రాకుండా చర్యలు తీసుకుంటా ఉన్నారు.
బ్లీచింగ్ అవన్నీ వేస్తున్నారు.
ఆహార ప్యాకెట్లు ప్రభుత్వమే కాదు, అనేక స్వచ్ఛంద సేవా సంస్థలు ఇతర జిల్లాల నుండి వచ్చి కూడా ఆహారం అందిస్తా ఉన్నాయి. ఆహార ఆకలికి అలమటించే వాళ్ళు ఎవరూ లేరు. అనేక సంస్థలు పనిచేస్తా ఉన్నాయి. కాబట్టి ఇంకో 2 రోజులు పరిస్థితి అది క్లియర్ అవుతుందని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మంత్రులు కూడా ప్రతి వార్డులో పర్యటిస్తా ఉన్నారు. ఇంకా 2 days వర్షం వస్తే ప్రాబ్లం ఉండదండి ఆశా గారు. ఇది Budameru కట్టలు తెగటం వల్ల వచ్చినటువంటి వాటర్. ఇది Budameru కట్టలు సైన్యంతో కలిపి మొత్తం 3 కూడా కంప్లీట్ చేశారు. దాంతో వాటర్ తగ్గడం ప్రారంభించింది, మ్యాక్సిమం తగ్గిపోయింది. ఇంకో 2 రోజుల్లో మొత్తం తగ్గిపోతుంది. సాధారణ వర్షం వచ్చినప్పుడు ప్రతి ఏరియాలో కూడా వర్షం వస్తుంది.
అవును.
ఇప్పుడు విజయవాడలో అనేక ప్రాంతాలు ఉన్నాయి, గవర్నర్పేట ఉంది, గాంధీనగర్ ఉంది, కేదరాస్పేట ఉంది, అలాగే పడమటి ఉంది. అక్కడ వర్షాలు వస్తాయి, వస్తే వాటర్ వెళ్ళిపోద్ది. కానీ ఇక్కడ కూడా వెళ్ళిపోద్ది వర్షం వస్తే. ఇప్పుడు ఈ ముప్పు ఎందుకు వచ్చింది? Budameru కట్టలు తెగిపోవటం వల్ల వచ్చింది. Budameru కట్టలకి 205 కోట్ల రూపాయలు ఖర్చు చేసినా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో వాటిని పట్టించుకోలేదు. అక్కడ ఉండేటువంటి మట్టి తోలుకోవటానికి ఆ కాంట్రాక్టర్లు దాన్ని వాడుకున్నారు.
సో ఇప్పుడు 3 గంటలు పూర్తి చేశారు కాబట్టి ఒకవేళ పైనుంచి ఫ్లడ్స్, ఎందుకంటే ఆవిడ మున్నేరు వాగు కూడా మళ్ళీ ఉప్పొంగుతోంది, దాని యొక్క వరద పెరిగింది అంటున్నారు.
మెజర్మెంట్స్ చేయకుండానే బిల్లులు పాస్ చేశారు. వచ్చినా రాదండి, వచ్చినా రాదు.
ఒకవేళ పెరిగినప్పుడు కూడా ఎటువంటి నష్టం లేదంటారు.
ఖమ్మం జిల్లాలో ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు నేను కలిసి ఒక ఇంకో లక్ష్మణ్ గారు ముగ్గురు కలిసి ఒకటి ఛానల్లో మాట్లాడాం.
Good news.
తుమ్మల నాగేశ్వరరావు చెప్పాడు, సడన్ గా 48 సెంటీమీటర్ల వర్షపాతం వస్తుందని చెప్పేసి ఎవరూ ఊహించలేదు. అది ఒక రోజు నైట్ నైట్ వచ్చింది. ఖమ్మం ఖిలా తప్పితే మిగతా ప్రాంతం మొత్తం ముంపులోకి మునిగిపోయింది. మా ప్రాంతంలో వచ్చి పడినటువంటి వర్షం ఇది కిందకి కొండపల్లి ఇటువైపుకి ఎన్టీఆర్ జిల్లాలోకి వెళ్ళి ఈ ప్రాబ్లం వచ్చిందని చెప్పి ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. ఆంధ్రపత్రిక 60 సంవత్సరాల క్రితం ఆంధ్రపత్రిక ఇవాళ బయటకు వచ్చింది.
Okay okay right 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 right.
ఆ రోజు జరిగిందే మళ్ళీ ఈ రోజు జరిగింది.
ఇంతకు ముందే చెప్పున్నారు కాబట్టి టైం వేస్ట్ చేయదలుచుకోదు రఫీ గారు. ఒక నిమిషం వెంకటేశ్వర రెడ్డి గారు మీకు సమయం ఇస్తాను.
అది రైట్.
గోపి గారు మాట్లాడిన తర్వాత ప్లీజ్ ఒక నిమిషం వెయిట్ చేయండి. గోపి గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
గోపి గారు, పక్క రాష్ట్రాల్లో ఇటువంటి విలయం జరుగుతున్నప్పుడు, ఇటువంటి ఫ్లడ్స్ వచ్చినప్పుడు మనం సంతాపం